హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీలో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవాళ అయితే నా ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే అమ్ములుని స్కూల్ నుండి తీసుకొచ్చాను. తనకైతే డ్రెస్ చేంజ్ చేసేసి తినిపించేసాను. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇల్లుకేసాను. ఇవాళ చపాతీ చేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నానండి. పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు. కొంచెం సేపు ఆడుకున్నాక తనకైతే హోంవర్క్ చేపిస్తాను. ఎందుకంటే స్కూల్ నుండి రాగానే మళ్ళీ హోంవర్క్ అంటే పిల్లలకి విసుగొస్తుంది కదా, అలా అని చెప్పేసి కొంచెం సేపు అయితే వదిలేసాను. మొత్తం అయితే కలిపేసి ఇలా అయితే చపాతీలు అన్నీ ఒకసారి చేసుకొని నెక్స్ట్ అయితే కాలుస్తానండి చపాతీలు. పిండి అయితే కొంచెం మెత్తగా అయినట్టుంది, అందుకే చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. మొత్తం అయితే చేసేసి పైన అయితే కాల్చేస్తున్నాను. నేను చపాతీలు అయితే పిండేసి చేస్తానండి. తర్వాత కాల్చేటప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. వర్క్ చేస్తుందా అని చెప్పేసి పిలిస్తే తనైతే వచ్చి హోంవర్క్ అయితే చేస్తుంది. తనకైతే ఎగ్జామ్స్ డేట్ అయితే ఇచ్చేసారండి, యాన్యువల్ ఎగ్జామ్స్. అలా అని చెప్పేసి తనైతే ప్రిపేర్ చేయాలి కదా. ఈ పనులు చేసుకుంటా ఆమెనైతే చూస్తున్నాను. మొత్తం అయితే చపాతీలు అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే చపాతీలోకి ఎగ్ ఫ్రై బాగుంటుంది అని చెప్పేసి ఎగ్ ఫ్రై చేద్దామనేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నాను. అమ్ములు అయితే హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది. తనకైతే కొన్ని అయితే స్పెల్లింగ్స్ పెట్టిస్తే తనైతే కూర్చొని నేర్చుకుంటుంది. విన్ను అయితే బయట ఆడుకుంటున్నాడు. ఇలా మొత్తం కట్ చేసేసాను. నెక్స్ట్ అయితే కర్రీ అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి వేసి ఎగ్ ఫ్రై చేస్తే నాకైతే చాలా ఇష్టం అండి. మళ్ళీ చపాతీలోకి అయితే మరీ ఇష్టము.
ఇలా అయితే అయిపోయిందండి. తర్వాత పిల్లలైతే omelette కావాలని చెప్పేసి అడిగినారనేసి omelette అయితే వేస్తున్నాను. చపాతీ ఇంకా omelette అయితే బాగా తింటాడు విన్ను. రెండు కలిపి రోల్ చేసి ఇచ్చినామంటే మంచిగా కూర్చొని అయితే తింటాడు. అలా అనేసి omelette అయితే వేస్తున్నాను ఇద్దరికి. ఇలా రెండు అయితే వేసేసాను. వాళ్ళకైతే వేసి ఇచ్చేసి వాళ్ళైతే కూర్చొని అయితే తింటున్నారు. నేను ఇందాక కొన్ని గిన్నెలు అయితే అయినాయి కదా, అవైతే తోముతున్నాను. అమ్ములు అయితే నేర్చేసుకుంది. వాళ్ళైతే కూర్చొని అయితే తింటున్నారు. నేనైతే ఇవి తోమేస్తే అయిపోతుంది కదా అనేసి తోమేశాను. ఎక్కడికక్కడైతే చదిరేస్తున్నాను. ఎక్కడికక్కడ చదిరేసి ఇక్కడ వాటర్ పడ్డాయి కదా, అదైతే ఒక నాప్కిన్ తోటి అయితే మొత్తం తూడ్చేస్తున్నాను. అయితే తినేసారు. లోపల కూర్చొని టీవీ అయితే చూస్తున్నారు. అమ్ములు అయితే నేను చెప్పినవి అయితే నేర్చుకుంది, నాకు రిటర్న్ కూడా చెప్పేసింది. ఇలా అయితే గడిచిపోయిందండి వాళ్ళ ఈవినింగ్. కానీ నెక్స్ట్ అయితే నేను కూడా వేసుకొని అయితే తిన్నాను. ఎందుకంటే చెప్పాను కదా, చపాతి ఇంకా ఎగ్ ఫ్రై అయితే నాకు చాలా ఇష్టం. అలా అని చెప్పేసి వాటిని చూడగానే తినాలనిపించింది. నేను కూడా కూర్చొని అయితే తిన్నాను. అంతేనండి. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి friends. Thanks for watching. Bye.